కాన్ఫరెన్స్ హాల్లో వాతావరణం గంభీరంగా ఉంది. ఇప్పటివరకు సాగర్ను అంత కోపంగా చూడకపోవటంతో మీటింగ్కి అటెండ్ అయిన అందరూ భయంతో బిగుసుకుపోయారు. అందర్నీ ఒకసారి పరీక్షగా చూసి, మీలో చాలామందికి అగ్నిహోత్రి ఫ్యామిలీకి వ్యతిరేకంగా పోరాడటం ఇష్టం లేదు కదా, ఇంకా ఇక్కడే ఎందుకున్నారు? ఇప్పుడే ఇక్కడి నుండి వెళ్ళిపోండి. మిమ్మల్ని ఆపేవాళ్లు ఎవరూ లేరు. బట్ మళ్ళీ స్వప్నలోక్ కంపెనీలో అడుగుపెట్టే అవకాశం మాత్రం మీకు ఉండదు. మైండ్ it అని సీరియస్గా చెప్పాడు సాగర్. ఆ మాట విన్న వ్యక్తులు కొందరు షాక్ అయ్యారు. అప్పటి వరకు సాగర్ను ఈజీగా టార్గెట్ చెయ్యొచ్చు అనుకున్న వాళ్ళందరూ అతని కళ్ళల్లో కనిపిస్తున్న కోపానికి జడుసుకున్నారు. ఒక్కసారిగా ఆ మీటింగ్ హాల్ అంతటా గాఢమైన నిశ్శబ్దం అలుముకుంది. ఇంతలో ధైర్యంగా ఒక వ్యక్తి పైకి లేచి, అక్కర్లేని భయాలతో మిమ్మల్ని ఎదిరించినందుకు మమ్మల్ని క్షమించండి సాగర్ గారు. ఇక్కడ ఉన్న ఒక్కరికి కూడా స్వప్నలోక్ కంపెనీని వదిలిపెట్టి వెళ్లడం ఇష్టం లేదు. ప్లీజ్ మీరు మీ నిర్ణయం మార్చుకోండి అని రిక్వెస్ట్ చేశాడు. ఆ మాటతో అప్పటి వరకు సైలెంట్గా ఉన్న మిగతా వాళ్ళు కూడా పైకి లేచి సాగర్కి సారీ చెప్పి ముకుమ్మడిగా రిక్వెస్ట్ చేశారు. దాంతో కోపం కంట్రోల్ చేసుకున్న సాగర్, ఓకే, ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్. ఇంకొకసారి ఇలాంటి న్యూసెన్స్ క్రియేట్ చేస్తే పరిస్థితులు చాలా దారుణంగా ఉంటాయి. Get back to your works అని అందర్నీ పంపేసి, వీలైనంత తొందరలో నాకు స్టాక్ మార్కెట్ స్టెబిలైజ్ అవ్వడం కావాలి. అందుకోసం నువ్వేం చేస్తావో, ఎలాంటి స్టెప్ తీసుకుంటావో నీ ఇష్టం. కానీ నాకు రిజల్ట్ కావాలి. అందుకోసం నువ్వు కంపెనీ ఫండ్స్ ఎంత యూజ్ చేసినా అబ్జెక్షన్ చెప్పను. అండర్స్టాండ్ అని సీరియస్గా జాస్మిన్కి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి అక్కడి నుండి బయటకు వెళ్ళిపోయాడు సాగర్. ఈ మధ్యకాలంలో ఏర్పడిన ఎకనామికల్ క్రైసిస్ కారణంగా కామన్ పీపుల్ బ్యాంక్లో డబ్బు ఉంచడానికి కూడా భయపడుతూ ఉంటే, వీళ్ళందరికీ భిన్నంగా ఆఫీసర్ జ్యోతి మాత్రం తన శాలరీలో కొంత అమౌంట్ బ్యాంక్లో క్రెడిట్ చేసుకోవడానికి వచ్చింది. క్యాష్ డిపాజిట్ కౌంటర్లో జనం ఎక్కువగా ఉండటంతో క్యూలో నిలబడిన ఆమె వీఐపీ వింగ్లోకి వెళ్తున్న సాగర్ను చూసి షాక్ అయ్యింది. అక్కడ ఉన్న ఒక lady staff, hello sir, how can I help you అని హుందాగా అడిగింది. హలో మిస్, నేను నా అకౌంట్ నుండి అమౌంట్ డ్రా చేసుకోవడానికి వచ్చాను, లోపలికి వెళ్ళొచ్చా అని మర్యాదగా అడిగాడు. అయితే క్యాజువల్ వేర్లో ఉన్న సాగర్ను చూసి, ఇక్కడ కామన్ పీపుల్కి అనుమతి లేదు సార్, మీరు బయట ఉన్న కామన్ లైన్లో వెయిట్ చేయండి అని చెప్పింది. హో రియల్లీ? ఈ కార్డ్ చూసిన తర్వాత కూడా మీరు అదే విషయం చెప్తారా అని తన వ్యాలెట్లో ఉన్న బ్లాక్ కార్డు తీసి చూపించాడు సాగర్.
కానీ ఆమెకు ఉన్న నాలెడ్జ్కి బ్లాక్ కార్డు గురించి తెలియకపోవడంతో, ఏంటి సార్, ఏదో పిచ్చి కార్డు తీసుకొచ్చి చూపించి లోపలికి వెళ్ళాలని అనుకుంటున్నారా? అలాంటివేం కుదరవు. ఊరు పేరు లేని ఎంప్టీ కార్డ్స్ ఇక్కడ చెల్లవు, బయటకు నడవండి అని గట్టిగా అరిచింది లేడీ స్టాఫ్. What? ఈ కార్డు గురించి మీకు తెలియకపోతే మీ మేనేజర్ను అడగండి, అంతేకాని మిడిమిడి జ్ఞానంతో నన్ను ఇన్సల్ట్ చేస్తే మాత్రం చూస్తూ ఊరుకోను. వెంటనే మీ మేనేజర్ను పిలవండి అని ఆర్డర్ వేసినట్లే చెప్పాడు సాగర్. కానీ లేడీ స్టాఫ్ అతని మాటలు నమ్మకుండా తాను పట్టిన కుందేలుకి మూడే కాళ్ళు అన్నట్టుగా వాదించడంతో విసిగెత్తిన సాగర్ విసురుగా మేనేజర్ క్యాబిన్ దగ్గరికి వెళ్ళాడు. సార్, అలా నా అనుమతి లేకుండా మీరు మేనేజర్ క్యాబిన్కి ఎలా వెళ్తారు అని లేడీ స్టాఫ్ ఆపుతున్నా కూడా పట్టించుకోలేదు. నేరుగా మేనేజర్ ముందుకు వెళ్ళి, మీ బ్యాంక్లో వర్క్ చేసే ఎంప్లాయీస్కి మీరు ఇష్యూ చేసే కార్డ్స్ గురించి కాస్త ఐడియా కూడా ఉండదా అని సీరియస్గా అడిగాడు సాగర్. ఆ మాటలకి, what nonsense are you talking mister, మీరు ఎవరి గురించి మాట్లాడుతున్నారు అని అడుగుతూనే వెనక హడావిడిగా వచ్చిన లేడీ స్టాఫ్ను చూసి ఏదో జరిగిందని సెన్స్ చేసి అలర్ట్ అవుతూ, what happen sir, anything serious అని గంభీరంగా అడిగాడు మేనేజర్. మీ స్టాఫ్ ఈ కార్డు చూపించిన తర్వాత కూడా క్యాష్ డ్రా చేసుకోవడానికి నన్ను వీఐపీ వింగ్లోకి వెళ్ళనివ్వడం లేదు అని అప్పటివరకు జరిగిన గొడవ మొత్తం చెప్పి, నాకు అర్జెంటుగా కోటి రూపాయలు కావాలి, ఇప్పటికే చాలా ఆలస్యమైపోయింది, దీనికి సొల్యూషన్ చెప్పండి మిస్టర్ అని మేనేజర్ వైపు సూటిగా చూశాడు సాగర్. ఆ మాట విన్న మరుక్షణం సాగర్ చేతిలో కార్డు తీసుకొని స్పెషల్ స్వైపింగ్ మెషన్లో స్వైప్ చేసి డీటెయిల్స్ చెక్ చేసిన మేనేజర్ తన చైర్ నుండి గబుక్కున పైకి లేచి, hello mister Sagar Agnihotri, nice to meet you. మా స్టాఫ్ నిర్లక్ష్యానికి మీకు నేను సారీ చెప్తున్నాను. తనకి బ్లాక్ కార్డు యొక్క విశిష్టత తెలియక మీతో దురుసుగా ప్రవర్తించింది. ఈ ఒక్కసారికి క్షమించి వదిలేయండి అని రిక్వెస్ట్ చేశాడు మేనేజర్. అప్పటికే టేబుల్ మీద ఉన్న నేమ్ ప్లేట్లో మేనేజర్ నేమ్ చూసిన Sagar, it's okay mister Hemanth, కానీ ఇలాంటి మిస్టేక్స్ మరొకసారి రిపీట్ కానివ్వకండి. అందరూ నాలాంటి మంచివాళ్ళు ఉండరు. మీ ఎంప్లాయీస్ అందరికీ కార్డు హోల్డర్స్కి సంబంధించిన మినిమం డీటెయిల్స్ గురించి కాస్త ఎడ్యుకేట్ చేయండి అని అడ్వైజ్ ఇచ్చాడు.
యా షూర్ సార్, మీ అడ్వైస్ ఖచ్చితంగా ఫాలో అవుతాను. ప్లీజ్ మీరు చైర్లో కూర్చోండి. ఇప్పుడే మా లేడీ స్టాఫ్ వెళ్ళి అమౌంట్ డ్రా చేసి తీసుకొచ్చి ఇస్తుంది అని సాగర్కి వినయంగా చెప్పి వెంటనే వెళ్ళి సాగర్కి కోటి రూపాయలు కౌంట్ చేసి తీసుకురా, ఇందులో ఏమాత్రం నిర్లక్ష్యం చేసినా ఊరుకోను అని సాగర్ బ్యాంక్ డీటెయిల్స్ మొత్తం ఆమెకు ఇచ్చి పంపించాడు మేనేజర్. కాసేపటికి ఒక బ్యాగ్లో అమౌంటుతో అక్కడికి వచ్చిన లేడీ స్టాఫ్ భయపడుతూనే ఆ బ్యాగ్ సాగర్కి ఇచ్చి, I'm very sorry sir, మీ గురించి తెలియక పొరపాటు చేశాను. ఇంకొకసారి ఇలాంటి మిస్టేక్ రిపీట్ కానివ్వను అని ఏడుపు ముఖంతో చెప్పింది. It's okay అని బ్యాగ్ పట్టుకుని బయటకు వచ్చిన సాగర్ ఎంట్రన్స్లో అనుమానంగా చూస్తూ కనిపించిన ఆఫీసర్ జ్యోతిని చూసి షాక్ అయిపోయాడు. హలో మిస్ జ్యోతి, మీరిక్కడేం చేస్తున్నారు? కొంపతీసి మీరు కూడా వీఐపీ వింగ్లో డబ్బులు డ్రా చేయడానికి వచ్చారా ఏంటి అని వెటకారంగా అడిగాడు సాగర్. అయ్యో లేదండి, నా ఫ్రెండ్ పల్లీలు అమ్ముతున్నాడని తెలిసి చూడటానికి ఇక్కడికి వచ్చాను. అదేంటో అతను అచ్చం మీలాగే ఉంటాడు, కొంపతీసి మీరు కాదు కదా అని అంతే వెటకారంగా రిప్లై ఇచ్చింది ఆఫీసర్ జ్యోతి. ఏంటి రివెంజా? నా చేతిలో క్యాష్ బ్యాగ్ చూసి కూడా అలా అడగడం ఏమీ బాగోలేదు. ఇంతకీ మీ డౌటేంటి అని స్ట్రైట్గా అసలు విషయంలోకి వచ్చాడు సాగర్. మీరు శైలజారెడ్డి ఇల్లరికపు అల్లుడని, పిన్నీస్ కొనుక్కోవడానికి కూడా పెళ్ళాం మీద ఆధారపడతారు అని బయట టాక్. మరి మీకు వీఐపీ వింగ్లో పనేంటో అని సాగదీసింది ఆఫీసర్ జ్యోతి. హుష్ దేవుడా, ఈ ట్యాగ్ ఎప్పటికి పోతుందో అని తల కొట్టుకొని మేము మార్గదర్శిలో చేరామండి. ఈ మధ్యనే కాస్త డబ్బులు సంపాదించుకుంటున్నాం. ఈ ప్రశ్నలకు సమాధానం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.